రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి బీజేపీకి వ్యతిరేకంగా ఫస్ట్ టైం ఒక స్టెప్ అయితే తీసుకున్నారు. అదేంటి అంటే వక్ఫ్ బోర్డు ఇష్యూ ఉంది కదా. రీసెంట్గా వక్ఫ్ బోర్డు యొక్క అధికార పరిధిని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం అయితే తీసుకురావాలని అయితే భావిస్తుంది. ఎందుకంటే వక్ఫ్ బోర్డు భూముల మీద వివాదాలు, అంటే వక్ఫ్ బోర్డు యొక్క అధికారాలు తగ్గించేందుకు ఒక నిర్ణయం అయితే తీసుకోవటానికి అయితే సిద్ధమైంది. అయితే దీని మీద వైసీపీ పార్టీ ఒక క్లియర్ స్టాండ్ అయితే తీసుకుంది. ఆ స్టాండ్ ఏంటంటే వక్ఫ్ బోర్డు ఒకవేళ రద్దు చేస్తే మాత్రం దానికి మేము సపోర్ట్ చేయం, దీనికి మేము వ్యతిరేకం. అంటే ముస్లింకి అనుకూలంగా వైసీపీ పార్టీ సపోర్ట్ అయితే ఇస్తుందన్నమాట. అంటే ఇప్పటి వరకు బీజేపీ అనుకూలంగా ఉన్న, అంటే గతంలో అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇన్నర్గా చాలా బిల్లులకి బీజేపీకి సహకరించిండు అనమాట. అయితే ఇప్పుడు బీజేపీ వ్యతిరేక స్టాండ్ అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా ఎన్డీఏ కుటుంబంతో చంద్రబాబు నాయుడు అధికారం కలిసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా స్టాండ్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డికి వచ్చే అంత బెనిఫిట్స్ ఏం లేవు. అదే ఇప్పుడు ఇండియా కూటమికి అనుకూలంగా కొంచెం ఉంటే భవిష్యత్తులో రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడని చెప్పేసి చాలా సర్వేలు అయితే చెప్తున్నాయి. ఇలాంటి సందర్భంలో తర్వాత అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు బీజేపీని వదిలేస్తే బెటర్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకుంటుండు. అందులో భాగంగానే ఇండియా వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా అలాగే బీజేపీకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.